హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? మీకు బండ కటింగులు అంటే డ్రెస్ తోటే మీకు కట్ చేసుకునేలాగా ప్యాంటుతో కటింగు ఎలాగో చూపిస్తానండి. టేప్ పెద్దగా ఉపయోగించే పనే లేదు. టేప్ ఉపయోగించకపోయినా టేప్ కొలతలు వస్తాయి. ఇది వచ్చేసేసి 42 ఇంచుల పొడవున్న ప్యాంటు. దానికోసంగా 2 మీటర్ల క్లాత్ తీసుకున్నాము. దాన్ని మనం ఇలా నిలువుగా ఫోల్డ్ చేసుకోవాలి 2 మీటర్ల క్లాత్ని. ఈ పెద్ద పన్నా క్లాత్ అండి, ఇది బాగా వస్తుంది. ఎలాంటి అతుకులు వేయకుండా ప్యాంటు నీట్గా వచ్చేస్తుందండి, పన్నా పెద్దది కాబట్టి. క్లాత్ని ఇలా నిలువుగా మడుచుకుని అంచులు మన ఎదరవైపు ఉండేలాగా చూసుకొని పెట్టుకోవాలి. ఈ అంచులు కూడా పైకి వచ్చేలాగా చూసుకుంటే మీకు పై పట్టి ప్యాంటుకి పై పట్టి అతుకు పడకుండా వస్తుందండి. ఈ ఆది ప్యాంటుకి అతుకులు ఉన్నాయి. ఇలాంటి అతుకులు కూడా లేకుండా మీకు నీట్గా ప్యాంట్ వచ్చేలాగాను ఈ కొలతలు చూపిస్తున్నాను చూడండి. ముందుగా పొడవులు లూజులు చూసుకోవటం కోసం ఇలా ప్యాంటుని, ఆది ప్యాంటుని ఇలా పరుచుకోండి. అసలు ప్యాంటు లూజుని ఇలా కొలుచుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. అది అలా పట్టుకుని మీరు ఆ లూజు చూసుకోండి, అది కరెక్ట్గా సరిపోతే మీకు ప్యాంటు ఇబ్బంది లేకుండా వస్తుందండి. అదిగోనండి, ఖర్చుల వార ఉంది, ఇబ్బంది పెట్టకుండా ప్యాంటు నీట్గా వచ్చేస్తుంది. ఈ నడుం పట్టి దగ్గర నుంచి ఈ పిస్తా వరకు ఇలా గుర్తు పెట్టుకోండి, అది ఎంత అనేది. దీనికి కూడా ఏం టేప్ అవసరం లేదండి. మీకు బండ గుర్తులతోటి ఇలా చూపిస్తే చక్కగా నేర్చుకుంటారని నేను చూపిస్తున్నాను. అది ఒక 2 పాయింట్ల లోతుకి అలా గీసుకోండి క్రాస్గా. అది ఇక్కడ కూడాను నడుము కాలి పొడవు ఎంత అని చూసుకొని కాలి పట్టీ కోసం అలా 2 లైన్లు డ్రా చేసుకోండి. ఈ స్కేల్ తోటి మీరు ప్యాంటు కొలత గీసుకోండి. ఈ క్రాసు స్కేల్ తోటి కొలుచుకుంటే చక్కగా వస్తుందండి, మీకు లైన్ బాగా వస్తుంది. మీరు అచ్చగా చేత్తోటి గీయబోతే సరిగ్గా రాదండి. అందుకే నేర్చుకునేటప్పుడు కొన్ని పనిముట్లు మీరు ఏర్పాటు చేసుకోవాలి. చిన్న చిన్నవేనండి అవి, పెద్ద రేట్లు కూడా ఏమీ ఉండవు. ఇలా కాలి కింది భాగాన్ని పట్టీ కోసం ఉంచిన దగ్గర నుంచి మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇది మనం క్రాస్ కట్ చేసుకునేటప్పుడు 1.5 పాయింట్ మేర ఉంచుకోవాలండి మనం ఖర్చుల కోసము.
మీరు ఆ ఖర్చుల కోసం కట్ చేయటం మేమైతే అలాగే కట్ చేస్తాము. మీరు అలా కరెక్ట్గా కట్ చేయలేరు కాబట్టి మీరు 1.5 పాయింట్ 1.5 పాయింట్ అలా గుర్తులు పెట్టుకొని ఆ గుర్తుల మీదకుండా మీరు కట్ చేసుకోండి. అదిగోనండి, గుర్తుగా 1.5 పాయింట్ గీసి పెడుతున్నాను నేను. ఇలా చక్కగా కట్ చేసేసుకోవచ్చండి, నీట్గా వచ్చేస్తుంది కటింగ్ మీకు. కింద కాలు పట్టీ కోసం 2 డాట్స్ పెట్టుకోండి మీరు గుర్తు కోసం. ఇలా పైన ఏదైనా క్రాస్ ఉంటే తీసేసుకోండి. తర్వాత నడుం పట్టీ కోసం 4 మడతల మీద కరెక్ట్గా గుర్తు పెట్టుకోండి. దాన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. ఆ లైన్ అలా కిందకి గీసుకోండి. తర్వాత పొడవు ఎంత ఉంది, నడుం పట్టి పొడవు ఎంత, పట్టీ కోసం ఒక 2 పాయింట్లు ఉంచుకోవాలి. అదిగోనండి, 2 పాయింట్లు దాకా ఉంచాను నడుం పట్టీ కోసం. మీరు ఈ వైపు ఎంతైతే పెట్టారో ఆ వైపు కూడా అంతే పెట్టండి. మీరు అలా కట్ చేసుకోవటం కోసం 11 వచ్చిందండి. అది నడుం పట్టీతో సహా, పొడవు నడుం పట్టీతో సహా. దాన్ని అలాగే మీరు అలా అలా గుర్తులు పెట్టుకోండి. గుర్తులు పెట్టుకొని స్కేల్తో ఒక లైన్ గీసుకోండి. ఎందుకంటే అవి వంకర్లు పోకుండాను క్రాసులు పోకుండాను నీట్గా వచ్చేస్తాయి ఇలా పెట్టుకుంటే. ఇక్కడ ఒక పాయింట్ ఖర్చులు కుంచేసేసి మీరు కట్ చేసుకోండి. ఇది కరెక్ట్గా వచ్చేస్తుందండి ప్యాంటు కొలత మీకు. నడుం పట్టీలు చాలా కరెక్ట్గా వచ్చేసాయి చూడండి. ఇవి 2 పార్ట్లుగా వస్తాయి. ఇవి మనం జాయింట్లు పెట్టుకోవాలి. ఎలా జాయింట్ పెట్టుకోవాలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ అయిపోయిందండి. ఇలా మనం 2 పార్ట్లు నడుం పట్టీ పార్ట్లు తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా కాలు ప్యాంటు 2 కాళ్ళకి పట్టీలు వేసుకుందామండి. అలా పట్టీలు వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బకరం కూడా ఉపయోగించనివ్వటం లేదండి. దాన్నే కొంచెం చిన్న పట్టీగా వేయమంటున్నారు. పెద్ద పట్టీ కూడా ఇష్టపడడం లేదు. అందుకని నేను అలాగే కుట్టేస్తున్నాను. ఆది ప్యాంటుకు కూడా అలాగే ఉంది. పైన కుట్టు కింద కుట్టు చాలండి. పట్టీ అంగుళం పట్టీయే కాబట్టి ఈ మాత్రం చాలు. అలా నీట్గా వచ్చేస్తుంది. కుట్టడం తేలికగా కూడా వస్తుందండి. చేతగాని వాళ్ళకు కూడాను బారు లైన్లు కుట్టడం వస్తే చాలండి. మీరు ఈజీగా ఇలా ప్యాంటు కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. అందుకే చాలామంది అడుగుతున్నారండి కటింగ్ పెట్టినప్పుడు స్టిచ్చింగ్ కూడా పెట్టమని. లెంత్ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఆగుతున్నాను. అవిగోండి ఆ నడుం పట్టీలు కూడాను మనం పై పట్టీలు ఆ రెంటి దగ్గర కొద్దిగా కరెక్ట్గా సెంటర్ పాయింట్ చూసుకొని మనం ఒక టక్స్ కటింగ్ పెట్టుకోవాలి, ఎందుకంటే అది గుర్తు కోసం అండి. ప్యాంట్ కాలుకు కూడా అలాగే సెంటర్ పాయింట్కి ఒక కటింగ్ పెట్టుకోండి. ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా కుట్టుకుంటూ వెళ్ళి మీరు ఆ రెండు డాట్స్ ఒకే చోటకు వచ్చేలాగా అలా కలిపి పట్టుకుని అటువైపుది అటువైపు, ఇటువైపు ఇటువైపు రెండు పక్కల అలా కుట్టేసుకోండి. చిన్న చిన్న కుచ్చులు పెట్టుకొని ఇవి వచ్చేసి సైడ్కి వస్తాయండి ఈ కుచ్చులు. వాళ్ళు అలాగే కావాలంటున్నారు, సెంటర్లో కుచ్చులు వద్దంటున్నారు. నేను అందుకనే అలా కుడుతున్నాను. నేను రెండు డాట్స్ కరెక్ట్గా ఒకే దగ్గరకు వచ్చేలాగా చూసుకొని తర్వాత ఇటుపక్క కూడా కుచ్చు పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్నదంతా కుచ్చు కింద పెట్టేసుకోండి. చాలా ఈజీ అండి ఇలా కుచ్చు పెట్టుకోవటం, ప్యాంటు కూడా ఈ విధంగా కుట్టడం కూడాను. ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ తయారు చేసుకొని మనం రెండు జాయింట్ చేసుకోవచ్చండి. అదిగో చూడండి, కరెక్ట్గా వచ్చేసింది నాకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద పెద్ద వీడియోలు పెడతానికి నాకు వైఫై కూడా లేదండి, అంతా నెట్ మీదే పెట్టాలి. వీడియోలు పెట్టడం కష్టమవుతుంది. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ కూడా పెట్టండి. కాల్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ అలా తయారు చేసుకొని మనం రెండు జాయింట్ చేసుకోవచ్చు. ఇది రెండో పార్ట్ కూడా తయారు చేస్తున్నానండి. అందరూ నిదానంగా వీడియో పెట్టమని చెప్తున్నారు. చాలా లెంత్ పెరిగిపోతుందండి. నెట్టు ఎంత నెట్టు కూడా చాలడం లేదు మాకు పెద్ద పెద్ద వీడియోలు పెట్టాలంటే. అక్కడికి అర్థమయ్యేలాగా చక్కగా నేను విశదీకరించి పెడుతున్నాను నేను వీడియో. రెండో పార్ట్ కూడా తయారైపోయిందండి. తర్వాత దాన్ని తిరగతిప్పి మంచి వైపు ఒక పాదం వార ఒక కుట్టు మళ్ళీ పైన కూడా వేసుకుంటే చక్కగా నీట్గా కుట్లు అవి ఊడిపోకుండాను గట్టిగా కూడా ఉంటుందండి. అలా పైన కూడాను పాదం వార ఒక కుట్టు వేసేసుకోండి. రెండు కాళ్ళు అలాగే తయారు చేసుకోండి. కటింగు స్టిచ్చింగు ఒకే చోట ఉంటే మీకు కూడాను నేర్చుకోవడం సులభంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను నాకు కొంచెం కష్టమైనా కానీ అలా రెండు కటింగు స్టిచ్చింగ్ కలిపి పెడుతున్నాను. చూడండి, రెండు కాళ్ళు రెడీ అయిపోయాయి. వాటిని ఎలా కలుపుకోవాలో చూడండి మీరు. వాటిని రెండు కాళ్ళు కలిపి మీరు అలా పైన పట్టీ దగ్గర నుంచి ఒక అంగుళం పావు కుట్టు వేసేసుకోండి. మరీ తక్కువ వేయకూడదు, ఖర్చు కొంచెం బాగా ఎక్కువగానే వేసుకోవాలి. నడుం పట్టి దగ్గర నుంచి కింద పిస్తా వరకు కూడాను అలా 1.25 అంగుళం స్టిచ్చింగ్ వేసుకోండి. ఖర్చుతోటి చక్కగా నీట్గా వస్తుంది. మళ్ళీ తిప్పి మీరు పైన కూడా ఒక కుట్టు వేసుకోండి పాదం వార, బాగా వస్తుంది. ఎందుకంటే గట్టిగా ఉంటుంది ప్యాంట్ ఇలా ఉంటే. లోపల రెండు కుట్లు వేస్తే బాగుండదండి. పైన పాదం వార పెట్టి కనుక మనం వేసామంటే మంచి వైపు ప్యాంటు చాలా నీట్గా ఉంటుంది. ప్యాంటుని తిరగ తిప్పి మంచి వైపు మళ్ళా కుట్టు వేయండి. ఆ ఖర్చు అంతా ఒక పక్కకు పెట్టేసేసి ఆ ఖర్చుని ఎటు కట్టు కూడాను కుట్టొచ్చండి. మనం మీకు ఈజీగా ఉండడం కోసం నేను ఈజీ స్టిచ్చింగే చెప్తున్నానండి. తొందర తొందరగా మీరు కుట్టుకునేలాగా చేత అయ్యేలాగాను ఇంట్లో కూర్చుని మీ పని మీరు చేసుకుంటే ఎంతో మేలు కదా మీకు. నా వీడియోలు ఫాలో అయ్యారంటే మంచి మంచి టిప్స్ వస్తాయండి, మీకు చేతనవుతుంది బాగా టైలరింగ్ కూడాను. మీరు జాకెట్లే కాదండి, డ్రెస్లే కాదండి, గౌన్లే కాదండి, ఏవి కావాలన్నా నేను కటింగు స్టిచ్చింగు పెడతాను. నేను చాలామంది అడుగుతున్నారు, వాళ్ళు అడిగినవన్నీ నేను చేయాలనే చూస్తున్నాను. అంటే వెంటనే కుదరకపోవచ్చు, కొద్ది రోజులు తేడాతోటైనా కానీ నేను వాళ్ళు అడిగిన వాటిని పెడతానండి. ఇలా నడుం పట్టి పైన ఒక 4 అంగుళాల దగ్గర గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే అటు ఇటు మడిచి కుట్టుకుంటే మనం నాడ ఓపెన్ కోసమండి ఇది. ఒక 4 అంగుళాలు పెట్టుకుంటే 2 అంగుళాలు పట్టి పోతే ఒక 2 అంగుళాలు ఉంటుంది. మనం అలా కలిపి కుట్టుకునేటప్పుడు కొంచెం ఓపెన్ నుంచి కుట్టుకుంటే బాగుంటుంది. రెండు పక్కల ఇలా కుట్టు వేసుకోవాలి. నడుం పట్టీకి అటు ఇటు ఒక పట్టి కింద నుంచి పైకి వస్తుంది, ఒక పట్టీకి పైనుంచి కిందకు వస్తుందండి. అంతేను తేడా. అలా తిప్పి పెట్టుకొని కుట్టుకోండి, బాగా నీట్గా వచ్చేస్తుంది. అటు ఇటు అంచులు మడిచి కుట్టిన తర్వాత 2 అంగుళాల వెడల్పులతో మీరు కావాలంటే టేప్తో కొలుచుకుంటూ చక్కగా నీట్గా కుట్టుకోండి. మాకు అలవాటు మీద మేము కుట్టేస్తూ ఉంటాము. మీకు వీడియో పెట్టడం కోసమై మేము కొంచెం లేటుగా అట్లా చూపిస్తూ ఉన్నాము. వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసారంటే మీరు ఈజీగా ఇంట్లోనే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా మీ ప్యాంట్లు మీరు, మీ టాపులు మీరు చక్కగా కుట్టుకోవచ్చండి. టాపు స్టిచ్చింగ్ కూడా కటింగ్ కూడాను పెట్టాను నేను, చూడండి. ఈ ప్యాంట్ క్లాత్ కూడాను బాగా పెద్ద పన్నాను, మందపాటి క్లాత్ అండి. కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అయినా నేను మీకోసం జాగ్రత్తగా స్టిచ్ చేసి వీడియో పెడుతున్నాను. కొద్దిగా ఓర్పు నేర్పు చూపిస్తే చాలండి, టైలరింగ్ ఇంట్లో కూర్చునే మీరు ఈజీగా నేర్చుకోవచ్చు.
మీకు కావాల్సినవి ఏవైనా ఉంటే మీరు కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. రిప్లైయే కాకుండా మీకు కావాల్సినవి కూడా నేను కటింగు స్టిచ్చింగు చూపిస్తాను. అయితే కొద్దిగా లేట్ కావచ్చు, 4 రోజులు 2 రోజులు లేట్ కావచ్చు. అయినా కానీ మీరు అడిగినవి మాత్రం నేను కటింగు స్టిచ్చింగు పెడతానండి. పట్టీ కుట్టడం అయిపోయిన తర్వాత అవి రెండు కలిపి మళ్ళీ మనం కింద దాకా కుట్టేసుకోవాలి. నాడా ఎక్కించడానికి ఓపెన్ కోసం ఉంచి మనం అదిగో అలా కొంచెం ఆ పట్టీలో ఓయినంగా ఓపెన్ కోసం ఉంచి కనుక కుట్టామంటే నాడా ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అక్కడి నుంచి మనం చూడండి కలిపి కుట్టండి, ఎక్కువ వదలకండి. ఓపెన్ మరీ ఎక్కువగా వదిలితే బాగుండదండి. అలా మీరు పట్టీ మీద ఒక అంగుళం కిందకి చాలండి. అలా కనుక కుట్టేశారంటే మీరు నీట్గా వచ్చేస్తుంది మీకు. పైన కూడా మళ్ళీ తిప్పి ఒక కుట్టు వేసుకోండి గట్టితనం కోసం. లోపలే 2 కుట్లు వేయకూడదండి, లోపల ఒక కుట్టు వేసి పైన తిప్పి మంచి వైపు మళ్ళీ పాదం వారా ఒక కుట్టు వేసుకోవాలి. ఖర్చు మొత్తం ఒక పక్కకు అనుకొని పైన పాదం వారా ఒక కుట్టు వేసుకోండి, నీట్గా ఉంటుంది మీకు. మీరే ఆశ్చర్యపోతారండి నేను చెప్పిన విధానంతో కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మీరే కుట్టారా అని మీరే ఆశ్చర్యపోతారు. అలా చక్కగా పైన పాదం వారా కుట్టు వేసుకోండి, నీట్గా ఉంటుంది, గట్టిగా మన్నుతుంది కూడాను ప్యాంటు. మధ్యలో కుట్లు అవి ఊడిపోకుండా కూడాను. ఎలా అంటే అలా కుడితే ప్యాంట్లు కుట్లు అవి ఊడిపోతాయండి. ఆది ప్యాంటు తోటి కాలు లూజు అలా చూసుకోండి. కరెక్ట్గా ఆది ప్యాంటు తోటి కాలు లూజు ఎంత ఉందో అక్కడికి గుర్తు పెట్టుకోండి. గుర్తు పెట్టిన కాడికి అవతలికి ఒక పాదం వార కుట్టుకోండి. రెండో కుట్టు మీరు గుర్తు పెట్టిన కాడికి వేసుకుంటే మీకు బాగుంటుంది. రెండో కుట్టు లోపలికి వేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్న కుట్టుకి రెండో కుట్టు లోపలికి వేసుకోవాలి. అలా ఒక అంగుళం పావు ఖర్చు ఉంచేసేసి మీరు నీట్గా కుట్టుకోండి. అన్నీ కరెక్ట్గా వస్తాయండి, సమంగా వచ్చేస్తాయి. కుట్టు మీద కుట్టు చక్కగా వచ్చేస్తుంది మీకు. ఎలాంటి వంకలు కింకలు కూడా రావండి. చూడండి ఎంతో బాగా వస్తాయండి, కరెక్ట్గా వచ్చింది. ఒక కుట్టు మీదకి ఒక కుట్టు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ కుట్టు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది అంత క్రాస్లో వస్తుంది కాబట్టి మీకు కొంచెం ఇబ్బంది పెట్టచ్చు. కొంచెం నిదానంగా జాగ్రత్తగా అలా వేసుకోండి. ఈ కాలు లూజు కూడాను కరెక్ట్గా చూసుకోండి. మీరు అక్కడికే ఆ గుర్తు పెట్టిన కింద వైపుకి కుట్టును రానివ్వండి. ఆ గుర్తు పెట్టింది మళ్ళా రెండో కుట్టుగా వేసుకోండి, బాగుంటుంది, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ పాదం వార పెట్టి మీరు ఇలా చేసుకోండి. అలా కుట్టారంటే నీట్గా వచ్చేస్తుందండి. మొత్తం 1.5 అంగుళం కనుక పెట్టుకుంటే చాలండి ఖర్చు, మీకు బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది. అలా కుట్టుకోండి. లైన్ వంకర పోకుండా జాగ్రత్తగా లైన్ అంటే లైను కుట్టండి. నిదానంగా కుట్టుకోండి, మీరు హడావుడి పడకుండాను. కుట్టు వెంట కుట్టు జాగ్రత్తగా కుట్టుకోండి. ఇది నా కొత్త ఛానల్ అండి, రెండో ఛానల్ ఇది. మొదటి ఛానల్ ఉన్నది 15,000 మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. చక్కగా నీట్గా ప్యాంటు రెడీ అయిపోయింది చూడండి. Thank you for watching.